అందరికీ నమస్కారం. నేను మీ JANAKIRAM VASUPALLI. ప్రస్తుతం ట్రంప్ ట్యాక్స్ ప్రపంచాన్ని కుదిపేస్తుంటే మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మత్స్య పరిశ్రమ అగమ్య గోచరంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మత్స్య పరిశ్రమను నిర్లక్ష్యం చేయడమే దీనికి కారణం. ఆక్వా పరిశ్రమ మొత్తం ఈరోజు దివాలా తీసే పరిస్థితిలో ఉంది. ఆక్వా రైతు కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒకప్పుడు ఈ 100 కౌంటు వనామీ రొయ్యలు 280 నుంచి 300 రూపాయలు ఉంటే ఇప్పుడు కనీసం 200 రూపాయలు కొనే దిక్కు లేకుండా ఉంది. భారతదేశంలోనే అత్యధికమైనటువంటి రెవెన్యూ విదేశీ మారక ద్రవ్యాన్ని అందిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఈరోజు ఇటువంటి గడ్డు పరిస్థితి ఎదుర్కొన్నటువంటి సందర్భంలో మరి ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా చంద్రబాబు నాయుడు గారు మరి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారికి ఒక ఉత్తరం రాసి ఊరుకున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మత్స్య పరిశ్రమలో అగ్రగామిగా ఉంది. విదేశీ మారద్రవ్యం అంతా కూడా మరి ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆక్వా రంగాన్ని కావచ్చు, మత్స్య పరిశ్రమను కూడా కావచ్చు ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంటే కనీసం నిమ్మకు నీరెత్తినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహారం ఉంది. ఇప్పుడు చూసినట్లయితే కనీసం ఈ దిగుబడి ఎంత ఎక్కువగా వచ్చేస్తుంది, దీన్ని ఎక్కడ స్టోరేజ్ చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లోని ఆక్వా రైతులు ఉంటే ఒకవైపు సముద్ర ఉత్పత్తులకు కూడా గిట్టుబాటు ధర లేకుండా మత్స్యకారుడు విలువలు ఆడిపోతున్నటువంటి పరిస్థితి. ఉత్తరాంధ్ర కాదు తీర ప్రాంతం ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతున్న ఇంతవరకు కూడా కనీసం మత్స్యకార భరోసా లాంటి సంక్షేమ పథకాలను కూడా అందించకుండా కనీసం మత్స్యకారులను ఆదుకునే ఉద్దేశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం లేకుండా పోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మత్స్యకారుడు అన్నమో రామచంద్ర అనే పరిస్థితుల్లో ఉన్నాడు. దాదాపుగా ఈరోజు మత్స్య పరిశ్రమని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఈరోజు వాల్యూ యాడెడ్ చేస్తే కానీ, ఎందుకంటే ఇప్పుడు మనకు ఎగుమతులు తగ్గిపోతూ ఉన్నాయి. ఇప్పటికే మన భారతదేశం మత్స్య ఉత్పత్తుల్ని, సముద్ర మత్స్య ఉత్పత్తులను బ్యాన్ చేసిన పరిస్థితి ఇప్పటికే ఉంది. దీంతోపాటు ఇప్పుడు ఆక్వా పరిశ్రమ మీద కూడా ఈ ట్రంప్ ట్యాక్స్ పెద్ద పెను విపత్తు తీసుకుని వచ్చింది. దీనికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, మిగతా దేశాలతో ఏ విధంగా నెగోషియేషన్ చేయాలి? ఒక పక్క చూస్తే ఎగుమతిదారులు ఉద్దేశపూర్వకంగా, మరి ఇంకా రాజకీయాల కోసం అనకూడదు కానీ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గంలో ఉన్నారో వాళ్ళే గుప్తాధిపత్యం కూడా ఈ మత్స్య పరిశ్రమలో ఎక్స్పోర్టర్స్గా ఉన్నారు, వాళ్ళే చేస్తున్నారు. ఈ ఎక్స్పోర్ట్స్ రేటును తగ్గించేది పెంచేది కూడా వాళ్ళే. సో వాళ్ళ చేతిలో మోనోపోలీ అయిపోవడం వల్ల ఈ రేటు కూడా వాళ్ళు చెప్పిందే రేటుగా ఈరోజు పరిగణించే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఒక పక్క రొయ్యలకి గిట్టుబాటు ధర లేదు, రొయ్యల రేటు పెంచండి అంటే కనీసం 220 రూపాయలు, 230 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి ఎగుమతిదారులు ఇచ్చే పరిస్థితులు లేమని అంటున్నారు. గతంలో చూసినట్లయితే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రొయ్యల రేట్లు తగ్గిపోయిన పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి అప్పుడు మత్స్యశాఖ మంత్రిగా ఉన్నటువంటి సీదిరి అప్పలరాజు ఆ సచివాలయంలోని మీటింగ్లు పెట్టి ఎగుమతిదారులతో కావచ్చు, ఫీడ్ ప్రాసెసింగ్ వాళ్ళతోని, బ్రూడ్ స్టాక్ సప్లయర్స్తో అందరితోని సమావేశం ఏర్పాటు చేసి ఈ ఫీడ్ ఖర్చులు ఎక్కువైపోతుంటే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఫీడ్ మిల్లర్స్తో అందరితో కూడా మీకు అందరికీ తెలుసు ఈరోజు ఏవైతే కంపెనీలు ఉన్నాయో ఈ సిపి ఫీడ్స్ కావచ్చు, అదేవిధంగా మిగతా ఉన్నటువంటి ఫీడ్ మిల్లర్స్ అందరూ కూడా వాళ్ళ సమావేశానికి వచ్చి మేము తగ్గించమంటే తగ్గించకపోతే కుదరదు, ఆక్వా రైతుని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది, మీరు సోయా దిగుమతి సుంకాన్ని తగ్గించే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఏదైతే ఈ ఆక్వా ఫీడ్కి ప్రధాన ముడిసరుకు ఉన్నటువంటి సోయా సుంకాన్ని కూడా తగ్గించి మరి అప్పుడు ఉన్నటువంటి ఫీడ్ మిల్లర్స్కి అందించినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే ఈరోజు కనీసం అటువంటి చర్యలు కూడా ఏమీ తీసుకోవట్లేదు. ఫీడ్ మిల్లర్స్ని రేటు తగ్గించమని ఆక్వా రైతులు అడుగుతుంటే ఈ ప్రభుత్వము వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయని చెప్పి వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఈ మత్స్యకారులకి ఆక్వా రైతులకి సపోర్ట్ చేసే పరిస్థితుల్లోని చంద్రబాబు నాయుడు గారు లేరు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు అంతా కూడా వ్యవస్థ అంతా ఒకే చేతిలో ఒకరి చేతిలో గుప్తాధిపత్యంగా ఉండిపోవడం వల్ల ఇటువంటి పరిస్థితి అయితే ఎదురైంది. ఒక పక్క చూస్తేనేమో ఎక్స్పోర్ట్స్ అన్నీ అయిపోయి మిగతా ఏ దేశాలతో మాట్లాడాలి, ఏ దేశాలతో మనకి నెగోషియేషన్ చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా సంప్రదింపులు చేసి ఈ ఎక్స్పోర్ట్స్ని పెంచాలి అనే దాని మీద ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ఎప్పటి నుంచో కూడా మత్స్యకారులు అందరూ కూడా ఫైట్ చేస్తా ఉన్నాము ఈ విషయం మీద. రొయ్యలకి గిట్టుబాటు ధర లేదు, ఎందుకంటే ఎక్స్పోర్ట్స్ పెంచే విధంగా ఈ ఎక్స్పోర్ట్స్ మీరు చెప్పండి, 100 కంటైనర్స్ లిఫ్ట్ చేసేటప్పుడు కనీసం అందులోని ఒక 20 కంటైనర్లైనా సరే సముద్రోత్పత్తులు ఏవైతే సముద్రం నుంచి వచ్చేటటువంటి రొయ్యల్ని కూడా ఎక్స్పోర్ట్ చేయండి అని చెప్పి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా సరే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మత్స్యకారులు అందరూ ఇబ్బంది పడుతుంటే అదే దెబ్బ ఈరోజు ఆక్వా రంగంపై కూడా గట్టిగా పడింది. ఫీడ్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి. రొయ్య మరి అందరికీ తెలుసు, చెరువులోని దాదాపుగా 40 కౌంట్ దాటిన తర్వాత ఫీడ్ ఖర్చులు చాలా ఎక్కువైపోతాయి రైతుకి. అటువంటి సమయంలోని రొయ్యలు పట్టేయాలి. పట్టకపోతే కనుక అతను ఆ ఆక్వా రైతు ఎవరైతే ఉన్నారో అతను అప్పుల్లోకి కూలిపోయే పరిస్థితి. ఎందుకంటే ఆ రొయ్య మేతను ఎక్కువగా తింటుంది, దానివల్ల ఫీడ్ ఖర్చు ఎక్కువైపోతుంది ఆ రైతుకి. అప్పుడు అతను ఇప్పుడు ఆ రొయ్యని పట్టిన తర్వాత ఎక్కడ అమ్మాలనే తెలియలేని పరిస్థితుల్లో ఆక్వా రైతు ఉన్నాడు. ఒక పక్క ఈ ప్రాసెసింగ్ కంపెనీ ఏవైతే ఎక్స్పోర్టింగ్ కంపెనీలు ఉన్నాయో వీళ్ళెవ్వరూ కూడా రొయ్యలు కొనడానికి ముందుకు రావట్లేదు. వీళ్ళు చెప్పేది ఏంటంటే మా రొయ్యల ఆల్రెడీ గోడౌన్లోని, స్టోరేజ్లోని, ఎక్స్పోర్ట్స్ యూనిట్స్లోని, లేదంటే కంటైనర్ టెర్మినల్స్లోని ఎక్స్పోర్ట్ అవ్వకుండా ఉండిపోయి అని చెప్పి రేటు తగ్గించడం కోసం ఉద్దేశపూర్వకంగా సాకులు చెప్తున్నారు. వీళ్ళు చెప్పిన దాంట్లోని నిజాలు ఎంత ఉన్నాయో కూడా రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఆలోచన కూడా చేయట్లేదు. ఒకవైపు ఫీడ్ ఛార్జీలు తగ్గించాలి, ఒకవైపు రైతులను ఆదుకోవడానికి ఏదైతే కౌంట్ పెరిగిపోయిందో ఈ రేట్లు, ఈ రొయ్యలన్నీ బయటకు తీయించిన తర్వాత స్టోరేజ్ చేయవలసిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్తున్నాము. గతంలో కోవిడ్ సమయంలోని ఇలాగే ఇదే ఇబ్బందుల పరిస్థితులు ఎదురయ్యేటప్పుడు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆక్వా రంగాన్ని ఆదుకోవడం కోసం, ఆక్వా రైతుల కోసము అందరు ఎక్స్పోర్టర్స్తో కూడా మాట్లాడి ఏ ఎక్స్పోర్టర్స్ దగ్గర అయితే గోడౌన్స్ వాళ్ళ తాలూకా స్టోరేజ్లు అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, వాళ్ళందరి దగ్గర కూడా ఉచితంగా ఈ పట్టినటువంటి ఈ రొయ్యలన్నింటిని కూడా ఉచితంగా స్టోర్ చేసి ఈ కోవిడ్ పాండమిక్ పూర్తిగా తగ్గిన తర్వాత వాళ్ళు తీసుకొని మళ్ళీ మంచి రేటుకి, ఎందుకంటే అప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ రొయ్యలన్నింటిని కూడా ఉచితంగా స్టోర్ చేసి ఈ కోవిడ్ పాండమిక్ పూర్తిగా తగ్గిన తర్వాత వాళ్ళు తీసుకొని మళ్ళీ మంచి రేటుకి, ఎందుకంటే అప్పుడు పరిస్థితి దాదాపుగా 100 రూపాయలకి, 110కి, 120 రూపాయలకి అమ్ముకునే పరిస్థితుల్లోని ఆ ఆక్వా రైతు చచ్చిపోయే పరిస్థితిలో ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్దన్న పాత్ర పోషించి ఈ ఉత్పత్తులన్నింటినీ కూడా ఆ ప్రాసెసింగ్ యూనిట్లో పెట్టించి ఈ కోవిడ్ తగ్గిన తర్వాత అన్నీ బయటకు తీసి మళ్ళీ ఆ రైతులకి అందజేసి రైతులు మంచి రేటు 400 రూపాయలు, 420 రూపాయల రేటుకి మళ్ళీ అమ్ముకునే పరిస్థితిని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వము అంతలా చేసి ఆక్వా రైతులను ఆదుకుంది. మరి ఇప్పుడు ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారు? ఒకవైపు చూస్తే నరసాపురంలోని ఎమ్మెల్యే గారు మత్స్యకారుడు, దాదాపుగా నరసాపురం నియోజకవర్గంలో చాలా వరకు కూడా ఆక్వాకల్చర్ ఫార్మర్స్ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లోని ఒక ఉన్నత స్థాయి మీటింగ్ ఏర్పాటు చేసి వాల్యూ అడిషన్ ఏ విధంగా చేయాలి, దేశీయంగా మార్కెట్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, దేశీయంగా మార్కెట్ డెవలప్ అవ్వకపోవడం వల్ల ఈరోజు ఇంత విపత్కరమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. దీన్ని అధిగమించడానికి దేశీయంగా ఉత్పత్తిని ఏ విధంగా మనం సేల్ చేయాలి అనే దాని మీద కూడా ఇప్పటికే ఒక మార్కెటింగ్ ఫెసిలిటీని కూడా కల్పించినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. వీళ్ళు మార్కెటింగ్ ఫెసిలిటీని కల్పించాలి మన దేశీయంగా, ఎందుకంటే విపరీతంగా ఉత్పత్తి అయ్యేటువంటి ఈ రొయ్యలని భారతదేశ వ్యాప్తంగా డొమెస్టిక్ కన్జంప్షన్ చేసే విధంగా ప్రజలకు అవేర్నెస్ కల్పించి వీటిని అన్నింటినీ అమ్మగలిగేటప్పుడు మాత్రమే ఈ ఆక్వా రైతును ఆదుకునే పరిస్థితి ఉంటుంది. ఒకవైపు ఫీడ్ మిల్లర్స్తో మాట్లాడి రేటు తగ్గించే పరిస్థితి, ఫీడ్ ఖర్చులు తగ్గించే పరిస్థితి తీసుకొని రావాలి. అదేవిధంగా ఈ రొయ్యలకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా చూడాలి. రొయ్యలు పట్టడానికి కూడా తీసుకోవాల్సిన చర్యలు కూడా ఎక్స్పోర్టర్స్తో మాట్లాడాలి. ఎంత పెద్ద బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఇవన్నీ చేయలేనట్లయితే కనుక పూర్తిగా ఆక్వా పరిశ్రమ కావచ్చు, మత్స్య పరిశ్రమ కావచ్చు, పూర్తిగా దివాలా తీసే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి మత్స్యకారుల్ని, మత్స్య పరిశ్రమని, ఆక్వా రంగాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం. Thank you.